హాయ్ ఫ్రెండ్స్, శంఖం పూలతో మీరు ఎప్పుడైనా టీ కానీ డ్రింక్ కానీ తయారు చేసుకున్నారా? టీ అనొచ్చు, డ్రింక్ కూడా డ్రింక్ ఫ్లేవర్గానే ఉంటుంది. మార్నింగ్ తాగితే టీ, ఈవినింగ్ తాగితే డ్రింక్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. శంఖం పూలు హెల్త్కి చాలా మంచిదని మనం వింటున్నాం కదా. మాకైతే ఈవేళ శంఖం పూలు చాలా దొరికాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ వీడియోలో ఎలా తయారు చేసామో. మూడే మూడు ఐటమ్స్ కావాలంతే దీనికి. శంఖం పూల టీ ఆర్ డ్రింక్. ఒక్కసారి చూడండి, శంఖం పూలు ఫ్రెష్గా ఉండేవి వాటర్లో వేసి మరిగించుకోవాలి. ఇవి వాడిపోయినాయి అనమాట. ఫ్రెష్గా ఉన్నప్పుడు అలా ఉన్నాయి, వాడిపోయినాయి.
నువ్వు వచ్చేసావా?
చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా డెకరేట్ చేసుకున్నానో. భలే కలర్ఫుల్గా ఉంది కదా, చూడటానికి చాలా బాగుంది. ఇందులో ఉపయోగించడానికి నిమ్మకాయ ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. నేను ఏదో డెకరేషన్ కోసం అలా పెట్టుకున్నాను. ఒక స్పూన్ తేనె మనకు కావాల్సింది. అంగోండి, శంఖం పూలతో కాసిన డికాషన్ మనం గ్లాస్లోకి వడకట్టుకుంటున్నాం.
కింద చూడు, కింద చూపించు.
చూడండి ఫ్రెండ్స్, దీని కలర్స్ భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ కలర్లో ఉంటుందా, నిమ్మ చెక్క పిండిన తర్వాత ఇంకో కలర్లో వస్తుంది. నిమ్మగా పిండిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, నిమ్మ చెక్క పిండిన తర్వాత వేరే కలర్ వస్తుంది. చూడటానికి భలే సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్. కలర్స్ అలా మారుతూ ఉంటాయి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ కలర్స్ చూడటానికి. లెమన్ పిండినప్పుడు ఒకలా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మనం హనీ వేస్తాం చూడండి ఫ్రెండ్స్. హనీ వేసినప్పుడు కూడా కలర్ మారుతుంది చూడండి, ఎంత బ్లూ కలర్ టైప్లో భలే చూడటానికి భలే సరదాగా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇది ఇది సీసా కొంచెం వంపు
ఒక ఫుల్ గ్లాస్ వచ్చింది ఫ్రెండ్స్ డికాషన్ అంతానే. ఇది మా అమ్మాయి కోసం, మా అమ్మాయి వాళ్ళ డాడీ తాగారు. అంగోండి, హనీ వేసినప్పుడు మళ్ళీ అడుగు కంటే ఎలా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్ తేనె. చాలా బాగా కలిపేసుకుని హనీ ఒక స్పూన్ వేసుకుని సరిపోతుంది ఫ్రెండ్స్.
పెట్టు మనీ.
ఇంత గ్లాస్కి ఒక నిమ్మ చెక్క, ఒక స్పూన్ తేనె వేసుకుని బాగా కలిపేసుకొని ఇంకేముంది ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయడమే, తాగేయడమే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి మంచిది, మనకి బాగుంటుంది. ఇంకేముంది ఫ్రెండ్స్, తాగండి, లైక్ చేయండి, షేర్ చేయండి.